మీరు ఇక్కడ tdp పార్టీ ఆఫీస్ రావడానికి కారణం ఏంటి? అందరూ ఏకవచనంగా వచ్చారు కదా, దేనికి, ఏం జరుగుతుంది ఇక్కడ, దేనికోసం వచ్చారు?
సార్ అందరికీ నమస్కారం సార్. నేను చిత్తూరు జిల్లా నుంచి వచ్చాను. నేను ఒక వ్యాయామ ఉపాధ్యాయున్ని. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం నా స్కూల్ లెవెల్లో నాకు మంచి పీటీస్ ఉండి నాకు మంచి బేసిక్స్ నేర్పించి రన్నింగు టెక్నిక్స్ అన్ని గేమ్స్ మీద అవగాహన కల్పించి నేను జోనల్ లెవెలు, నెక్స్ట్ మండలం లెవెలు, నెక్స్ట్ వన్ వచ్చి డిస్టిక్ లెవెలు, స్టేట్ లెవెలు, ఇప్పుడు వచ్చి నేను నేషనల్ లెవెల్లో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఇప్పుడు కండక్ట్ చేస్తున్న ఉమ్మడి కూటమి ప్రభుత్వం మనకి భారతదేశంలో ఎన్నడూ లేనని విధంగా పాలసీలు తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ వైపున చూపిస్తుంది. నెక్స్ట్ 2036 ఒలింపిక్స్ టార్గెట్గా మోడీ గారు కూడా మన భారతదేశం కండక్ట్ చేయాలని ప్రపోజల్ చేస్తున్నారు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ కూడా మెగా డిఎస్సి ఇచ్చే ఫస్ట్ సంతకం చెప్పారు. అదేవిధంగా మాట నిలబెట్టుకొని ఫస్ట్ సంతకం ఇచ్చి డిఎస్సి కూడా ప్రకటించడం జరిగింది. దీంట్లో కూడా వ్యాయామ ఉపాధ్యాయులకి మంచి ప్రాధాన్యత కల్పించడం కూడా జరిగింది. వ్యాయామ ఉపాధ్యాయులకి ఫిజికల్ యాక్టివిటీస్ కానీ పెట్టగలిగితే మినిమం బేసిక్స్ ఉన్న ఉపాధ్యాయుడు వచ్చి పిల్లలకి క్రీడాకారులకి న్యాయం జరుగుతుంది సార్. బేసిక్ లేని క్రీడాకారులకి పీటీ కానీ వెళ్తే క్రీడాకారులు ఏమవుతారు? నాలాగా సోమరిపోతులు అవుతారు, ఇంకేం ఉండదు. అంటే నాకు బేసిక్స్ వచ్చు కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. లేనివాడు ఏం చేస్తాడు? శాలరీ తీసుకుంటాడు, జోబులు వేసుకుని వెళ్ళిపోతాడు. నష్టపోయేది ఎవరు? ప్రజలే.
గత ప్రభుత్వంలో ఎలాంటి సౌకర్యాలు అందించలేదా? గత ప్రభుత్వంలో
సార్ గత ప్రభుత్వంలో ఎటువంటి సౌకర్యాలు లేవు సార్. ఇప్పుడు నారా లోకేష్ గారు ఆయనకి ఎక్కడున్నా నుండు నూరేలే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్గా వచ్చినప్పటి నుంచి చాలా స్కూల్స్ చాలా డెవలప్ అయిపోయి పిల్లలకి ఏది కావాలన్నా మనం వెళ్తా ఉన్నాం. ఇప్పుడు స్కూల్ దగ్గరికే వస్తుంది. ఇలాంటి విద్యాశాఖ మంత్రి ఎన్నడూ చూడలేదు. ఇతను దేవుడు సార్. ఇతనే నెక్స్ట్ సీఎం కూడా మేము ఎన్నుకుంటాం. ఎందుకంటే అతను మాట చెప్పాడు, నిరుద్యోగులకి అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన గవర్నమెంట్ కానీ వస్తే ప్రజల వద్దకే పాలన అని చెప్పారు, అదేవిధంగా చేస్తున్నాడు. అందుకని మేము ఓటేసాం, గెలిపించుకున్నాం. మా యొక్క హక్కులు సాధించడం కోసం నారా లోకేష్ సార్ని కూడా కలవడం జరిగింది. ఈ యొక్క విషయం కూడా లోకేష్ సార్ గారికి వెళితే ఇంకా దానికి మించిన ధన్యవాదాలు ఇంకేం లేదు సార్. మీడియా మిత్రులు కూడా మీరు ఈ విషయాన్ని నారా లోకేష్ సార్ గారు తీసుకెళ్తారని మేము కోరుకుంటున్నాం సార్. ఎవరికైనా ఒకటి ఈవెంట్స్ కానీ పెడితే మంచి మెరుగైన వ్యాయామ ఉపాధ్యాయుడు వస్తారు. నాకు రాకపోయినా పర్వాలేదు జాబు, నాకంటే మెరిట్ అయినా ఎవరికి వచ్చినా నో ప్రాబ్లం. కాబట్టి మంచి ఉపాధ్యాయుడు వస్తే పిల్లలు రేపు నా పిల్లోడు కూడా, నేను ఒక నిరుద్యోగిని, నేను వేల వేల కోట్లు కోట్లు పెట్టి నేను కార్పొరేట్ స్కూల్లో నేను చదివించుకోలేను. నా వృత్తి ఏంది? వ్యవసాయం చేసుకోవడం, లేదు కూలి పనికి వెళ్ళడం. నా పిల్లవాడిని ఎక్కడ జాయిన్ చేపించుకుంటాను? నాకు స్తోమత తగ్గట్టు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసుకుంటాను. గవర్నమెంట్ స్కూల్లో నాణ్యతమైన వ్యాయామ ఉపాధ్యాయులు లేకపోతే నా పిల్లోడు ఏం చేస్తాడు? దేనికి పనికి వస్తాడు? ఒక బంగాకి కానీ డ్రగ్స్ కానీ కొకైన్కి దానికి అలవాటు పడదు తప్ప ఇంకేముండదు. ఎలా క్రీడాకారుడు తయారవుతాడు? వ్యాయామ ఉపాధ్యాయుడి క్రీడల పట్ల అవగాహన ఉంటాయి కదా మనకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా మంచి వ్యాయామ ఉపాధ్యాయులు కోసం వెయిట్ చేస్తుంది. అందరూ ఉన్నారు.
చేస్తారని నమ్మకం ఉందా? చేస్తారని నమ్మకం ఉందా?
100% నమ్మకం ఉంది సార్. నమ్మకం ఉంది కాబట్టి మేము ఓటేసి గెలిపించుకున్నాం. నేను కూడా pawan kalyan అభిమానినే. pawan kalyan చూసి నేను ఎదిగాను. అతని తమ్ముడు సినిమా చూడడం కానీ నాకు ఇన్స్పిరేషన్ అయింది. అతను చేయలేనిది ఏంది, నేను చేయలేనిది ఏంది, అతను చేసే నేను చేస్తాను, అలాగ ఉండాలనుకున్నాను. నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్ అయ్యాను. లేకపోతే నేను ఒక బంగాకు బానిస అయ్యి నేను ఏడో రోడ్ల మీద తిరిగాను. ఈరోజు ఒక వ్యాయామ ఉపాధ్యాయుని అయ్యేవాడు కూడా కాదు. ఆయన గురువు గారు pawan kalyan గారు ఏదనుకున్నా చేస్తారు. ఏదైనా అవకాశం ఉంటే ఆయన దగ్గర కూడా తీసుకెళ్ళండి. మా వ్యాయామ విద్య తరపున పోరాటం చేస్తాం, పోరాటం చేస్తూనే ఉంటాం. ఈవెంట్స్ కావాలి, పిల్లవాడు బాగుపడాలి. జై హింద్. ఈవెంట్స్ ఉంటే మాలాంటి వ్యాయామ ఉపాధ్యాయులు, టాలెంట్ ఉన్న వ్యాయామతులు బయటికి రావడం జరుగుతుంది, సక్సెస్ అవుతుంది. లేదంటే బానిసలు వచ్చి రాజ్యాలు ఏలడం తప్ప ఇంకేముండదు. కాబట్టి ఎవడైనా కానీ టాలెంట్ ఉన్న వ్యాయామ ఉపాధ్యాయుడు తీసుకుని వచ్చి మంచి స్కూల్లో పెడితే మనకి న్యాయం అనేది జరుగుతుంది, లేకపోతే ఏముండదు.